ఈ ఆధునిక ప్రపంచంలో హడావుడి జీవన విధానంలో మానసిక ఒత్తిడి సర్వసాధారణమైపోయింది. ఒత్తిడి మన మానసిక, శారీరక ఆరోగ్యాలపై దీర్ఘకాలంలో చెడు ప్రభావాన్ని చూపుతుంది. ఈ వీడియోలో మానసిక ఒత్తిడిని అధిగమించటానికి 5 సూత్రాలను తెలుసుకుందాం. అందరికీ తెలుసుకొందాం ఛానల్కి స్వాగతం. మొదటిది, మీరు మీలో ఒత్తిడిని గమనించినప్పుడు మీరు మీ శ్వాసని నెమ్మదిగా, లోతుగా తీసుకోవాలి. తద్వారా మీరు సాధారణ స్థితికి వస్తారు. రెండవది, మీ రోజువారీ పనులను ప్రాధాన్యతాక్రమంలో పట్టిక వేసుకుని పూర్తి చేయటానికి ప్రయత్నించండి. మూడవది, ప్రస్తుత క్షణాన్ని ఆస్వాదించండి. గతాన్ని తలుచుకుని బాధపడకండి, భవిష్యత్తు గురించి బెంగపడకండి. నాల్గవది, ప్రతిరోజు క్రమం తప్పకుండా ఒక అరగంట తక్కువ కాకుండా వ్యాయామం, యోగా లేదా నడవటం చేయండి. ఐదవది, మీ మనస్కు నచ్చిన అలవాట్లకు అంటే సంగీతం, ఆటలు, బొమ్మలు గీయటం, ప్రయాణాలు వంటి వాటికి సమయం కేటాయించండి. ఈ 5 సూత్రాలను పాటిస్తే మీరు ఒత్తిడిని అధిగమించవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి.